రైతు సోదరులకు నమస్తే, కర్షకవాణి ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు హైదరాబాద్ పక్కనే ఉన్న శంషాబాద్ ఏరియాలో ఉన్నాం. రాయల్ డైరీ ఫామ్కి వచ్చాం. మన ఛానల్కి సుపరిచితుడే మజార్ బాయ్. మజార్ బాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే డైరీ ఫామ్ రంగంలో అనేక రకాల జాతుల గేదెలున్నా తను ఎక్కువ జాఫ్రాబాద్నే సజెస్ట్ చేస్తాడు. అంటే హెవీ మిల్కర్ అని చెప్తారు జాఫ్రాబాద్. అసలు ఎందుకు ఈ గేదెనే సజెస్ట్ చేసుకోవాలి, ఈ జాతి సైడ్ ఎందుకు రావాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మజార్ బాయ్ గారు నమస్తే. అంటే గేదెలలో హెవీ మిల్కర్గా జాఫ్రాబాద్ అని చెప్తున్నారు, ఎందుకంటే అంటే దానికి దీనికి తేడా ఏంటి అసలు?
యాక్చువల్గా అంటే మన దగ్గర నేను ముందుగా కూడా చెప్పిన మూడు బ్రీడ్స్ అయితే మన దగ్గర ఇండియాలో అయితే టాప్ బ్రీడ్స్ అంటే ముర్రా, బనీ, జాఫ్రాబాద్.
అవును.
సో దాంట్లో అంటే one of the highest milking buffaloes ఈజీగా దొరకాలి అంటే జాఫ్రాబాద్. ఈ బ్రీడ్ అయితే మనకు గుజరాత్లో దొరికేది. యాక్చువల్గా బ్రిటిష్ టైంలో ఇది మాంసం కోసం తీసుకొచ్చారు అక్కడ నుంచి.
ఓకే.
మన గుజరాత్లో ఉండే బ్రీడ్కి ఇది క్రాస్ అయింది. క్రాస్ అయ్యి ఇది మనకు జాఫ్రాబాద్ ఇది ఉన్నది. ప్రజెంట్ అయితే గిర్ ఫారెస్ట్ ఉన్నది గుజరాత్లో, లాయన్స్ ఉంటాయి కాదు, ఆ అడవిలో తిరిగేది ఈ బర్రెలు. ఈ బర్రెలకు గొప్పతనం అంటే ఈజీగా 10 లీటర్స్ టైంకి 12 లీటర్స్ ఇచ్చే గుణాలు ఉన్నాయి, 100% ఇస్తున్నాయి. ఇంకా వన శాతం కూడా బాగా ఉంటాయి. అందరు బ్రీడ్స్కి అంటే టాప్ వన శాతం అంటే ఈ బ్రీడ్కే ఉన్నది. స్టార్టింగే మీకు 7, 7.5తోనే స్టార్ట్ అవుతాయి ఈనిన తర్వాత. ఇది దాదాపు పాలు ఎండ్ చేసేదాకా 16 దాకా ఫైట్ వెళ్ళిపోతాయి దీనికి.
ఎన్ని నెలలు ఇస్తుంది ఇది జాఫ్రాబాదీ పాలు?
జాఫ్రాబాదీ 3 నెలలు కట్టిస్తే అదే మీరు మొత్తం ఇది 3 మంత్స్, అది 8 మంత్స్ తీయవచ్చు. ఇంకా ఈయన్నే ముందుగా కూడా కాదు, ఈయనతే కూడా పాలు ఇస్తే ఉంటాయి.
అవునా?
ఓకే, కట్టియ లేకుంటే అదే మీరు 2 ఇయర్స్ దాకా పాలు తీయవచ్చు. పర్ డేకి, పర్ టైంకి ఒక 12 లీటర్స్ అంటే గొప్పతనం లేదు చెప్పు నాకు. లోకల్ బ్రీడ్స్ మీరు తీసుకుంటే అది 10-12 లీటర్స్ ఒక బరే ఇస్తుంది, ఇది టైంకే ఇస్తాయి.
అంటే ఇది ఫస్ట్ మాంసం కోసం దీన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారంటారా?
వాళ్ళు తీసుకుంటారు. వెయిట్ అయితే మాసం చూస్తే దీంట్లో 1000 కిలోస్ నుంచి 1200 కేజీస్ పైననే వస్తాయి ఒక్క బఫెలో.
ఒక బఫేలో 1000 కేజెస్ అంటే నార్మల్గా బన్నీ కావచ్చు, ముర్రా జాతి కావచ్చు, అది 400 కేజెస్ ఉంటాయి.
అవును, అది 400 కేజీస్ దాకా ఉంటాయి మనకు.
అంటే మెయింటెనెన్స్లో ఏమన్నా తేడా ఉంటుందా ఇప్పుడు ముర్రా జాతికి బన్నీ జాతికి?
మెయింటెనెన్స్ ఏం లేదు, కొంచెం 1 కేజీ 2 కేజీస్ ఒట్టి మేత ఎక్కువ అవుతాయి దీనికి.
దీనికి
అది దానికి జొన్న సొప్ప కొట్టి మనం 5 కేజీస్ వేస్తున్నాం అనుకో, దీనికి 7 కేజీస్. హెవీ మిల్కర్స్ కాబట్టి మనం వేరే బర్రెలకి అయితే 4 కేజీస్ దానా వేస్తున్నాం అనుకో, దీనికి 5 కేజీస్ అప్ అండ్ డౌన్ అంతే.
ఒక కేజీ అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. రోజువారీగా ఎంత ఖర్చు ఉంటుంది ఒక గేదెకి?
400 అనుకోండి.
400. ఏం పెడతారు ఫీడ్, ఏం పెడతారు?
ఇదే పత్తి చెక్క, కంది పొట్టు, ఇంకా గోధుమల పొట్టు. మేమైతే హైదరాబాద్లో జొన్న సొప్ప కొట్టి వాడుతున్నాం.
అవును.
అది ఊర్లో మీరు ఇది ఇంకా one of the best thing అంటే ఊర్లో మనం ఎట్లా మేపుతున్నారు అట్లనే సొప్ప కోసి అట్లనే వేసేస్తే కూడా తినేస్తాయి జాఫ్రాబాద్.
ఏది జాఫ్రాబాద్కి
దానికి చాప్ చేసి వేయడానికి కూడా అవసరం లేదు, అవసరం లేదు.
కట్ చేయని అవసరం లేదు.
కానీ ఈ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతనే ఆ హెవీ మిల్క్ వెళ్ళాలి. నా సజెషన్ అయితే. మీరు ఫస్ట్ అయితే ఓపెన్ చేసినప్పుడు ఏమైనా డైరీలో వస్తున్నారంటే 14 లీటర్స్ స్టార్టింగ్తోని ఆ కెపాసిటీతోని బర్రెలతో రావాలి. దాని తర్వాత 3-4 మంత్స్ మీకు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఇది 24 లీటర్స్, 20 లీటర్స్ దానికి వెళ్ళొచ్చు.
14 లీటర్స్ అంటే మార్నింగ్ 7 లీటర్స్, ఈవినింగ్ 7 లీటర్స్.
అది ముర్రా మన బని అనుకోండి, అక్కడ నుంచి స్టార్ట్ కావాలి.
అక్కడ నుండి స్టార్ట్ కావాలంటారా?
ఇది టైంకు 12 లీటర్స్ అంటే మళ్ళీ మనకు ఎక్స్పీరియన్స్ వచ్చే తర్వాతనే. ఎందుకంటే మీరు పిండాలి అంటే 7-8 మినిట్స్లో మొత్తం పాలు పిండేయాలి. సో మీకు లేట్ చేస్తే పైన గుంజుతాయి, గుంజుతాయి డెఫినెట్గా 1-2 లీటర్స్ గుంజుతాయి.
లేకపోతే పైన గుంజుకుపోతాయి. ఓకే.
అర్థమైంది కాదు?
అర్థమైంది.
అచ్చా, దీనికి 12 లీటర్స్ తీయాలి అంటే ఒక మనిషి ఈ సైడ్ కూర్చోవాలి, ఒక మనిషి అక్కడ తీసుకోవాలి, బకెట్ తీసుకొని ఇద్దరు కూర్చోవాలి, ఇద్దరు కూర్చొని తీయాలి, ఫాస్ట్ తీయాలి అంటే.
ఇద్దరు తీయాలి. మీరేమో 14 లీటర్స్ ఇస్తుంది ఫర్ ఒక పూట అంటున్నారు. కానీ కొంతమంది ఏమంటున్నారు, మేము అట్లా అట్లా కొని మోసపోయాము, సో 5 లీటర్లు 6 లీటర్లు కూడా ఇవ్వమని చెప్పేసి కొంతమంది కామెంట్లో అంటున్నారు.
సార్ మెయిన్ ఫీడింగే. ఇప్పుడు కూడా ఈ బ్రీడ్కి ఇప్పుడు వచ్చారు మీరు, ఇప్పుడు పిండినప్పుడు చూడు పాలు ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత రెడీ ఉన్నది మీరు పిండుకొని చూసుకోండి. అర్థమైంది కాదు? మీరు ఫీడింగ్ వేయలేకుంటే మళ్ళీ పాలు అది రాదు, మీకు పాలు పిండడానికి రాదు అంటే నువ్వు అది కూడా వేస్ట్ చేస్తున్నావు టైం దాని మీద. అందుకోసం ఏం చెప్తున్నా, 3-4 మంత్స్ డైరీ రంగంలో వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఈ బ్రీడ్కి వెళ్ళు అని ఎందుకు చెప్తున్నా, అర్థమైంది కాదు?
అవును.
కేంద్రం కూడా వేస్తే 7, 7.5 స్టార్టింగ్లో ఉంటే నీకు ఎంత డబ్బులు వస్తాయి చెప్పండి.
అవును.
ఒక్క బర్రె మేపుకుంటే నీకు 20 లీటర్స్ తీస్తున్నావు, 22 లీటర్స్ తీస్తున్నావు, 24 లీటర్స్ తీస్తున్నావు, 18 లీటర్స్ తీస్తున్నావు అంటే ఎంత ఆదాయం ఉంటాయి దాని మీద చెప్పండి ఒక మాట.
అవును.
3-4 మంత్స్లో నీకు డబ్బులు వచ్చేదాకా అయిపోతాయి బర్రె నుంచి. అర్థమైంది?
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుందండి అసలు దానికి దీనికి ఎంత ఉంటుంది?
ప్రైస్ అయితే ఇప్పుడు ఇంక్రీజ్ అయిపోయింది బ్రో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది అయితే 170 అనుకోండి మీరు.
వన్
ఇప్పుడు మళ్ళీ 15 డేస్ తర్వాత ఈ బర్రె అడిగితే అది 190 అయిపోతాయి.
అయితే 170 కావచ్చు, 190 కావచ్చు. కొత్తగా డైరీ ఫామ్ ఒక 10 గేదెలతో స్టార్ట్ చేసుకునేట ఒక బర్రెకే 170 పెడితే 10 గేదెలకు దాదాపు 20 లక్షలు 30 లక్షలు ఇక్కడే వెళ్ళిపోతాయి.
ఈ బ్రీడ్కు స్టార్టింగ్ వెళ్ళడానికి అంత
స్టార్టింగ్ వెళ్ళకూడదు అంటారు.
అదే 14 లీటర్స్కి వెళ్ళండి, అనుభవం అయిపోయిన తర్వాత దీనికి రండి.
14 లీటర్స్. లేకుంటే ఒక 8 అవి ఒకటి ఇట్లా పెట్టుకుంటే మంచిగా స్టార్ట్ చేసుకోవచ్చు కదా.
ఎక్స్పీరియన్స్ మంచి పెట్టుకోవచ్చు సార్. దాదాపు అంటే చూస్తే మాలాగా ఫార్మర్స్ అయితే దీనికే వెళ్ళిపోయినాం సార్ ఎక్కువ. దీంట్లో నేను 3 lakhs కూడా కొన్నే ఉన్నా, 2,50,000 కూడా కొన్నే ఉన్నా, నా దగ్గర ఉన్నది. నా క్లయింట్స్కి ఎవరు పాత అయిపోయారు, 3-4 మంత్స్ అయిపోయినారు ఈ రంగంలో అంటే వాళ్ళు తీసుకుపోయినారు. అర్థమైంది కదా సార్? మన కష్టం మనమే చేయాలి. నా దగ్గర బర్రెలు కూడా నువ్వు తీసుకోకపోతే నీ కష్టం నువ్వు చేయాలి.
అవును.
నా దగ్గర నిలబడతావు, హాఫ్ అన్ అవర్ నిలబడతావు, 1 అవర్ నిలబడతారు. మీ ప్రశ్న ఏమున్నది నేను దానికి సమాధానం చెప్పవచ్చు. నీ దగ్గర నేను ఉండి పిన్నలు నువ్వు మేత ఇస్తే, దానా ఇస్తే, అది ఆహారం ఇస్తేనే నీకు పాలు వస్తాయి.
అవును.
లేకుంటే లేదు.
ఉమ్, ఉమ్.
అర్థమైంది కాదు? నీ చేత కాదు, నేను చెప్తున్నా కదా, బ్రీడ్కు వెళ్ళాలి అంటే 200 రూపీస్ దానాకు ఖర్చు చేస్తేనే రా బ్రీడ్కు, లేకుంటే రా.
ఫర్ ఒక్క పూటకి
రెండు పూటలు కలిపి దానాలకి 200 ఒక డేకి బర్రె మీద ఖర్చు అయితే అది నువ్వు పెడతావు నేను 2000 అని అంటే ఈ రంగంకు ఈ బ్రీడ్తోని రా.
ఉమ్,
లేకుంటే అదే పాత చలక బర్రెలు తీసుకోండి, అది మేపి వస్తాయి మీకు. టైంకు 3 లీటర్స్ ఇస్తే సంతోషం, 3.5 కూడా ఇస్తే సంతోషం, 4 లీటర్లు కూడా ఇస్తే సంతోషం.
ఉమ్, ఉమ్,
నువ్వు కమర్షియల్ కాదు, నీకు మంచి పాలు ఇచ్చేది బ్రీడ్ కావాలి అంటే, మీకు ఆదాయం మంచిగా కావాలి, ఇంటి మంచిగా నడిపించాలి అంటే డెఫినెట్లీ బ్రీడ్స్కు రావాలి.
ఉమ్, ఉమ్,
బ్రీడ్స్కు రావాలి అంటే డెఫినెట్గా దానికి ఫీడింగ్ ఏం అవసరం ఉన్నది అది ఇవ్వాలి.
ఉమ్,
ఇది చలకలు పెరగలేక నీకు నడవదు, ఇది కాల్షియం డౌన్ అయిపోతాయి.
ఉమ్. అవును.
నువ్వు సరిగా తినిపేయలేకుంటే కాల్షియం డౌన్ అయిపోతాయి.
ఉమ్,
అప్పుడు ఇమీడియట్ డాక్టర్ రావాలి, దానికి మైఫెక్స్ బాటిల్ ఏం మీకు ఏమంటారు విటమిన్స్ ఇంజెక్షన్స్ ఉంటాయి, అది ఇస్తేనే మళ్ళీ లేపి కూర్చుంటాయి.
సెట్ అయింది.
లేకుంటే హెచ్ఎఫ్ అవులాగా అయిపోతాయి.
ఉమ్.
హెచ్ఎఫ్
అంటే జాఫ్రాబాద్లో బ్రీడర్ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుందా జాఫ్రాబాద్లో?
జాఫరాబాదీలో 3 టైప్స్ బఫెలో ఉన్నది. ఒక చిన్నది ఉన్నది, అది 6-6 లీటర్ ఇస్తాయి టైంకు మీకు.
త్రీ ఏమేమి ఉంటాయి? ఉమ్, ఉమ్,
ఒకటి మీడియం సైజ్ ఉన్నది, అది మీకు 7 to 8 litres టైంకు ఇస్తాయి.
ఉమ్, ఉమ్,
మీరు హెవీ మిల్కర్కు వస్తే అదే 11 to 12 litres ఆ రేంజ్లో ఇస్తాయి.
ఉమ్. అంటే దీంట్లో సైజుని బట్టే మిల్క్ కెపాసిటీ కూడా ఉంటుందా?
అవును, దీంట్లో మూడు సైడ్స్ ఉన్నది, మూడు సైడ్స్కి రకాలు ఉన్నాయి.
ఆ సైజుని బట్టే.
ఎప్పుడైనా జాఫరాబాదీ అంటే ఏ జాఫరాబాదీ తీసుకుంటే టైంకు 10 లీటర్స్ 12 ఇస్తారని లేదు లేదు, మూడు సైజు ఉంటాయి.
అదే నేను అడిగేది. ఆ,
నువ్వు ఉన్నావు, నేనున్నావు, నీకు ఒక హైట్ ఉన్నది, నాకు ఒక హైట్ ఉన్నది, దీనికి కూడా ఒక హైట్ మతలబ్ సన్నగా ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అది చూసుకొని మీకు అర్థమవుతాయి. దీంట్లో పొదుగులో చూస్తే వెయిన్స్ చూడండి, చిన్న చిన్న వెయిన్స్ కూడా మిల్క్ వెయిన్స్ ఎట్లా ఉంటాయి.
ఉమ్, ఉమ్. అంటే హైటు వెయిట్ని బట్టే మిల్క్ కెపాసిటీ ఉంటుందా?
డెఫినెట్గా
ఉమ్. ఎలాంటి డిసీజ్ వస్తుంటాయంటే వీటికి అన్ని జాతుల?
డిసీజెస్ ఏం లేదు సార్. యాక్చువల్గా అంటే ఈ బర్రెల్లో డిసీజ్ అయితే తక్కువనే, ఎప్పుడైనా జ్వరం వచ్చేసింది అట్లనే ఉంటాయి, ఎక్కువ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ మేత లేకుంటే మళ్ళీ కాల్షియం డౌన్ అయ్యే అవకాశం ఉంటాయి, సరిగా చూడలేదు అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
దాదాపు నా దగ్గర ఈ బ్రీడ్ వస్తే నాకు హాఫ్ అన్ అవర్లో నేను 50 కూడా తీసుకువస్తే 50 నిమిషాలు కూడా పడదు నాకు అమ్మడానికి, మొత్తం అంతా నిలబడే ఉంటారు.
ఉమ్, ఉమ్,
అర్థమైంది కాదు? ఇది కూడా దీనికి దెడ్డా చచ్చిపోయింది.
ఉమ్.
ఒక రైతు మాట్లాడున్నా మళ్ళీ అయితే ఈ సెట్ లేదు అంటే మీ ఇష్టం, నా దగ్గర ఫోర్స్ లేదు.
అవును.
ఇప్పుడు చూస్తే ఇప్పుడు 9.5 10 లీటర్స్ రెడీ అయిపోయింది, వచ్చి ఇది 3 days అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇది మీకు చూపిస్తున్నానంటే ఇది నాలెడ్జ్ కోసం నేను చెప్తున్నా, ఇది బయటికి తీసి అమ్మడానికి చెప్తలేదు నేను.
Okay okay.
Already sold out, ఇది కూడా సోల్డ్ అవుట్ ఆల్రెడీ.
Sold out. ఉమ్, ఉమ్,
నాకు సెండ్ చేయాలి ఉన్నది, నేను ఈరోజు సెండ్ చేస్తాను. మీరు వచ్చారు, మీ ఛానల్ తరప అందరికీ గ్రేటర్ ముర్రా తెలియవచ్చు.
ఉమ్, ఉమ్. అవును
ఆంధ్ర పోయి మీరు తీసుకున్నారు, మళ్ళీ నా దగ్గర వచ్చి మీరు కొంచెం ముర్రా చూపించినారు, పని కూడా కొంచెం చూపించవచ్చు. కానీ ఈ బ్రీడ్ అయితే మీరు ఫస్ట్ టైం చూపిస్తున్నారు, నాకు తెలియదు, First time.
అవును. First time, first time, first time. Um,
so ఈ ఈ ఈ ఈ బ్రీడ్ కూడా మన ఇండియాలో ఉన్నది, లేదని లేదు.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైంది కాదు? మేపేవాడే ఉండాలి.
వాళ్ళు తీసేవాడే ఉండాలి.
తీసేవాడు ట్రిక్ యూజ్ చేయాలంటారు.
ఇప్పుడు మన దగ్గర అయితే <coughs> ముర్రా బని ఎక్కువ వాడుతున్నాం.
వాడుతున్నారు.
80% అయితే ముర్రానే వాడుతున్నాం.
అవును.
నాసిక్ వెళ్ళండి, మహారాష్ట్ర, ఒక్కొక్క ఫార్మర్ దగ్గర 800 to 1000 shed ఉంటాయి, బర్రెల షెడ్ ఉంటాయి. మొత్తం నీకు జాఫరాబాదీ కనిపిస్తుంది.
ఓవరాల్గా
ఇది దీనికి దులియా బఫెలోస్ కూడా అంటారు. దులియా బఫెలోస్ ఎందుకు అంటారంటే దులియా ఒక మహారాష్ట్రలో మార్కెట్ ఉన్నది, అందుకోసం దీనికి పేరు కూడా దులియా కూడా వచ్చే ఉన్నది.
ఆ మార్కెట్లో మొత్తం ఇవే దొరుకుతాయి.
దులియా దులియా బర్రెలు అంటారు. మన హైదరాబాద్లో చుట్టుపక్కల ఎవరున్నారు, తెలంగాణ ఎక్కువ మంది దులియా బర్రె అంటారు.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ ఇది వచ్చింది గుజరాత్ నుంచి, ఇది జాఫరాబాదీ బఫెలోస్.
ఓకే.
అందుకోసం ఎక్కువ మంది అరే లేదు దులియా బోలే దులియా బోలే, ఇది హైదరాబాద్ మన అవును అది అక్కడ వచ్చి అంగాడి ఏ సైడ్ కూడా పోతే అంగాడి ఉన్నది.
ఆ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి కాబట్టి.
సో మహారాష్ట్రలో అతి పెద్ద మార్కెట్ అంటే దాంట్లో వస్తాయి ఇది జాఫరాబాద్. పర్ ట్యూస్డే ఉంటాయి మార్కెట్ అది. సో అంగాడి అంగాడి పని
ఎన్ని రోజులకు ఒకసారి మీ కాడికి లోడ్ వస్తుంది?
ఇది అయితే మీ ఈ 2 3 టైమ్స్ అయితే ఆర్డర్ మీదనే నేను తెప్పిస్తున్నాను.
ఒకవేళ గేదెలు కావాలి, మజార్ బాయ్ దగ్గర గేదెలు కొనాలనుకో, ఎన్ని రోజుల ముందుగా చెప్తే మీరు తెప్పిస్తారు?
ఇది డెఫినెట్లీ 10-12 డేస్ ముందుగా చెప్పాలి జాఫరాబాద్ గురించి.
10 to 12.
అయితే వేరే అయితే స్టాక్ ఉంటాయి, వచ్చి చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు కూడా మీరు చూస్తే చాలా కస్టమర్స్ వచ్చే ఉన్నారు.
అవును.
అంతా డైలీ నా దగ్గర 100 మంది 200 మంది వస్తారు కొనడానికి. కానీ మంచి పాలు కావాలి, మంచి ఫ్యాట్ పర్సెంట్ కావాలి అంటే బెస్ట్ బ్రీడ్, బెస్ట్ అంటే బెస్ట్. ఒక రైతుకు మంచి అనుభవం ఉన్నది అనుకో, మంచి తినిపించడానికి వాడు అలవాటు ఉన్నది అనుకో, డెఫినెట్లీ వాడు ప్రాఫిట్లో వస్తారు. ఈ లోడ్లో వస్తే నా దగ్గర వచ్చి విజయవాడ నుంచి 2 బఫెలోస్ తీసుకుపోయారు, మళ్ళీ ఈస్ట్ గోదావరి నుంచి ఒక 3 తీసుకుపోయారు.
ఓకే.
దీంట్లో 8 వస్తాయి, ఇంకా 2 అయితే ఇక్కడ మన లోకల్ ఉన్నారు వాళ్ళు తీసుకుపోయారు. అట్లా ఎవరికి తెలుసు వారు వస్తారు తీసుకుపోతారు. మనం నువ్వు నేను ఎవరైనా కష్టం చేస్తే ఏమైనా తీసుకుంటే దాంట్లోనే ఆదాయం ఉంటేనే కాదు.
అవును.
సో ఆదాయం రావాలి అంటే బ్రీడ్కు వెళ్ళాలి. ఈ కాలంలో అయితే బ్రీడ్కు వెళ్ళాలి, 100% బ్రీడ్కు వెళ్ళాలి. గ్రేడెడ్ ముర్రా మనకు నడవదు, బీహార్ బర్రెలు మనకు నడవదు, రాజస్థాన్ బర్రెలు నడవదు, హర్యానా నుంచి ముర్రా ప్యూర్, గుజరాత్ నుంచి బనీ, జాఫరాబాద్.
జాఫ్రాబాద్. సో ఓకే మజార్ గారు, అంటే కొత్తగా డైరీ ఫామ్ రంగంలోకి రావాలనుకునే రైతులకు కావచ్చు, ఈ మధ్య కొంతమంది ఉద్యోగాలు కూడా వదిలిపెట్టి ఈ రంగంలోకి వస్తున్నారు, వాళ్ళకు మీరు మా ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు ఈ రంగంలోకి వచ్చే వాళ్ళకి?
సార్ నేను చెప్పిన కమర్షియల్ థింకింగ్ వేరేది ఉంటాయి, కమర్షియల్ బిజినెస్ చేసేది వేరేది ఉంటాయి, దానికి వాల్యూమ్ వేరేది ఉంటాయి. మీరు వర్కర్స్తోని షెడ్ అంతా కట్టి చేస్తారు, అది వేరే విషయం. ఒక రేటు అంటే దానికి ఒక బర్రె కూడా ఆయనది సొంతంగా చేసుకుంటే అది వేరేది, అర్థమైంది కాదు. ఒక కమర్షియల్ చేయాలి అంటే 16 బఫెలో చెప్పినా మీకు,
అవును చెప్పారు.
ఒక రేటు ఒక్క బర్రె కూడా తీసుకోకపోతే ఆయనకు 12,000 to 15,000 ఆదాయం నెలకు ఉంటాయి అంటే.
అచ్చా, ఇది ఆదాయం లేకుంటే అప్పుడే బ్రీడ్ ఫినిష్ అయిపోయేది. మన పెద్దలు కూడా బయటి మేపి వచ్చి బర్రెలతోని కూడా ఆదాయం వచ్చింది, బ్రీడ్ కూడా తీసుకుపోయి ఆదాయం వస్తున్నాయి అని అందరూ వస్తున్నారు బర్రెలు తీసుకోవడానికి.
అవును.
ఇప్పుడు అయితే ఎక్కువ మంది అయితే ఈ ఫీల్డ్లో వస్తున్నారు. ఈ బ్రీడ్ కూడా మనం కాపాడుకోవాలి. అది అంత దూరం నుంచి ప్రతి టైం మనం తీసుకురావాలంటే కుదరదు. ఇక్కడ కూడా పిల్లలు పుట్టిన దానికి పెంచుకుంటే వాళ్ళు రేతు ఎక్కువ చిన్న రేతు ఉంటాయి కాదు బ్రీడ్. ఆయనకు ఎప్పుడైనా డబ్బులు అవసరం పడింది అనుకో 2 lakhs ఈజీగా వస్తాయి ఇట్లాంటి బర్రెలు అమ్మితే.
అవును.
ఆయన ఒక దొడ్డ మేపుకున్నాడు అనుకో, అది పుట్టినాక మీకు 2 lakhs rupees ready ఉన్నది అనుకో, కట్టిన తర్వాత ఈయన అనుకో 2 lakhs rupees ready ఉన్నది అనుకోండి.
రెడీగా ఉంది. అవును.
సో 2 lakhs rupees వాడు ఒక 3-4 అట్లా పిల్లలు మంచిగా పెంచుకొని చేసుకుంటే ఆయనకు ఆదాయం ఉంటాయి కాదు 100%. ప్రతి ఇంటికి ఒక బర్రె ఉండాలి సార్, ఇంటి ఖర్చులు వెళ్తాయి.
ఓకే. డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకున్న తర్వాత ఆ రైతు ఒక లీటర్ పాలని ఎంత రేటుకు అమ్మితే రైతుకు లాభంగా ఉండే అవకాశం ఉంటుంది?
Sir depend sir, depend. ఒక రైతుకు అంటే భూమి ఉన్నది, దాని నుంచి పత్తి మేత కూడా తీస్తున్నాడు, ఒట్టి మేత కూడా తీస్తున్నారు, ఎక్స్పెన్సెస్ తక్కువనే ఆయనకు. ఓన్లీ దానా మీద ఖర్చులు అయినది. ఆయన 50-70 కూడా అంతే ఆయనకు డబ్బులు వస్తాయి.
ఓకే.
మాలాగా కమర్షియల్ ఫార్మర్స్ అనుకో, నేను మొత్తం బయటి నుంచి తీసుకురావాలి. ఒట్టి మేత కూడా బయటి నుంచి తీసుకొని తీయాలి, దానాలు కూడా బయటి నుంచి తీసుకొని ఇవ్వాలి.
తీసుకురావాలి.
సో మాలాగా మనుషులకు 70 rupees, 75 rupees, 65 rupees కూడా నడుస్తాయి. మేమైతే కాంట్రాక్ట్స్ పెట్టినాం, 100 రూపీస్ పాలు అమ్ముతాం అక్కడ.
సిటీలో.
కానీ ఆ 100 రూపీస్ అమ్ముతున్నామంటే మాకు షట్టర్కి కిరాయి లేదు, మాకు కరెంట్ బిల్ లేదు. అక్కడ దాదాపు మార్నింగ్ 5 o'clock నుంచి ఓపెన్ చేసి నైట్ 12 o'clock 1 దగ్గర ఓపెన్ ఉంటాయి.
ఓకే.
సో దానికి స్టాఫ్ కూడా అవసరం కాదు. ఆ ఖర్చులు వెళ్ళి కూడా మాకు పాలు ఎంతలో పడతాయి, అదే 70-75 రూపీస్కి అమ్మేలాగే ఉంటాయి మాకు కూడా.
అవును, వర్కర్లు అవసరం.
కనిపించడానికి 100 రూపాయలు అమ్ముతున్నాం, కానీ ఆ షాప్ ఎక్స్పెన్సెస్ వచ్చేస్తాయి కాదు.
ఖర్చులు 175 రూపీస్ ఓవరాల్.
75 రూపీస్ మాకు కూడా పడతాయి. అదే రేతులు అదే ఇంటికి 65-70లో ఇచ్చేస్తున్నారు, 60లో ఇస్తున్నారు, అయినా కూడా లాభం ఉంటాయి. లాభం లేదు, పని లేదు, ఏ పని కూడా లేదు.
మీ దగ్గర గేదెలు కొనాలంటే ఎక్కడికి రావాల్సి ఉంటుంది? ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
ఇది మన ఫామ్ అయితే ప్రజెంట్ అయితే మనం ORR outer ring road exit 15 దగ్గర ఉన్నాం మనం.
ఓకే.
పెద్ద గోల్కొండ ఔటర్ రింగ్ రోడ్ ఇది దిగితే 15 ఎగ్జిట్ అంటే పెద్ద గోల్కొండ. అక్కడ నుంచి సర్వీస్ రోడ్లో 1 కిలోమీటర్ మీద ఉన్నది. గూగుల్ మ్యాప్లో కూడా పోయి మజర్ డైరీ ఫామ్ మీరు కొడితే గోల్కొండ కుర్ద్ అని ఒక నాకు చాలా ఉన్నది, చాలా ఉన్నది మజర్ డైరీ ఫామ్తోని.
అవును, వస్తుంది.
మా నాన్న ఎక్కడెక్కడ ఉన్నది అది వస్తాయి. కానీ గోల్కొండ కుర్దు మీదనే మీరు సెలెక్ట్ చేస్తే ఇది సేల్స్ పాయింట్కి వస్తారు.
అవును. ఈ ఫామ్ ఈ ఫామ్కి తీసుకొస్తుంది.
లేకుంటే మజర్ షిప్ ఫామ్ కూడా కొడితే ఇక్కడే వస్తారు. మ్యాప్లో కూడా నాకు ఫోన్ నెంబర్ డిస్ప్లే అయితే నాకు ఒక హాయ్ మెసేజ్ పెడితే నేను లొకేషన్ ఇస్తాను. యాక్చువల్లీ అంటే ఫోన్ మీద మాట్లాడాలంటే నా దగ్గర టైం లేదు, ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయి, మొత్తం క్వశ్చన్స్కి ఆన్సర్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా 100 మంది చేస్తే 100 మందికి నేను సమాధానం ఇవ్వడానికి నా దగ్గర టైం లేదు.
అదేలేండి.
ఎవరికి కూడా టైం ఉంటే కూడా అంత చెప్పారు.
ఉండదు. అవును.
ఇక్కడ వస్తే గంట కూర్చొని నేను చెప్తాను ఈ రంగంలో వచ్చేయడానికి ఏమేమి ఉంటాయి, ఏమేమి మంచితనం, ఏమేమి నెగటివ్ పాయింట్స్ ఏమున్నది, పాజిటివ్ పాయింట్స్ ఉట్టి మాట్లాడుకోండి కాదు.
చివరిగా చెప్పండి, అంటే కొంతమంది గేదెల సప్లైదారులు ఏమంటున్నారంటే గేదెని తీసుకెళ్ళండి, మీ ఇక్కడ పాలు ఎన్ని అయితే ఇస్తుందో అక్కడ కూడా అన్నీ ఇస్తుంది, 15 రోజుల తర్వాత మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే రిటర్న్ తీసుకురండి, గేదె బదులు గేదెని ఇస్తా అంటున్నారు.
సార్, అమ్మినప్పుడు చెప్తారు, నువ్వు తీసుకోపోయిన తర్వాత ఆ మాట ఉండదు.
ఉమ్, ఉమ్,
నేను బాటర్ పేపర్ మీద రాసి ఇస్తాను, అర్థమైంది కాదు.
ఉమ్, ఉమ్,
ఇంకా దాంట్లో ఒక ట్రిక్, నువ్వు అమ్ముతున్నావు అనుకో, నువ్వు ఈ మాట అంటున్నావు అనుకో, నేను నీ దగ్గర వచ్చి బర్రెలు తీసుకుపోతాను.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఒక 10 డేస్ తర్వాత నేను చెప్తా, అవే పాలు ఇస్తలేదు అంటే దాని మీద నేను 20,000 ఇది డిక్రీజ్ అయితే నువ్వు తీసుకుపోయినావు, 15,000 ఇవ్వాలి నాకు దీనికి, నువ్వు తీసుకుపోయినావు సరిగా లేదు అని వేరే బర్రె చూపిస్తా.
ఉమ్, ఉమ్. దీని మీద
వేరే బర్రె చూపిస్తే ఆ బర్రె నువ్వు తీసుకుంటే దాని మీద 10-20 వేలు నేను ఎక్కువ తీసుకుంటా, ఇచ్చే బర్రెకి దాని మీద ఎక్కువ తీసుకుంటా.
ఉమ్, ఉమ్,
ఇక్కడే 20,000, 25,000, 30,000 ఎక్కువ మీరు అమ్ముతున్నారు కదా, మీకు ఎక్కువ అయిపోతాయి.
కట్ చేస్తాం. ఉమ్,
నువ్వు సెకండ్ టైం తీసుకోపోయినావు, అది ఇయ్యలేదు అంటే అది 9-10 లీటర్ ఇస్తుంది ముందుగా నువ్వు తీసుకో, రిటర్న్ వచ్చింది.
ఉమ్. మళ్ళీ ఇంకోసారి ఇవ్వరు కదా.
ఇది అయిపోయినాక 8 లీటర్ ఇస్తాయి, నువ్వు రిటర్న్ తీసుకొస్తావు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ తీసుకొచ్చినావు అనుకో, అప్పుడు కూడా ఆయన కొంచెం 10-15 థౌసండ్ చేసి ఇచ్చినావు అనుకో, అది మళ్ళీ 6-7 లీటర్స్ నువ్వు వెళ్తావు తీసుకోవడానికి.
ఉమ్,
లేదు, స్ట్రేట్ మాటలు ఎవరిది ఉంటాయి, వాళ్ళది పని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఏముందో అవసరం ఉన్నది, నేను రూఆప్తో ఎందుకు చెప్తున్నా, రూమ్ ఉన్నది బాబు, ఇక్కడ పండుకో, ఇక్కడ తిను, ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ పండుకోవడానికి, ఫ్రీ తినడానికి, బర్రెలకి 3 టైమ్స్ 4 టైమ్స్ పాలు తీసుకో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ చూసిన తర్వాత నేను ఏమైనా మ్యాజిక్ చేస్తా కింద నుంచి పాలు రావడానికి?
<laughs>
మేత కూడా ఏమో ఇస్తున్నాం చూసుకో, అర్థమైంది కాదు.
అవును.
క్లియర్ బిజినెస్ పాలసీ చాలా ఉన్నది. వాళ్ళు ఏం 8-10 బర్రెలు వాళ్ళ దగ్గర ఉంటాయి, నువ్వు ఒకటి తీసుకోపోతావు, నువ్వు రిటర్న్ తీసుకొచ్చి నాకు వేరే వాళ్ళకి ఇస్తారు, వేరే వాళ్ళు రిటర్న్ ఇచ్చి నాకు వేరే వాళ్ళు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
అదే 10 బెఫెల్ 8 బెఫెల్ వస్తే చాలా బిజినెస్.
ఉమ్,
మనం అమ్మి స్ట్రేట్ ఫార్వర్డ్గా అంత లాభం రాదు, కానీ రిటర్న్ పాలసీ చెప్పిన దానికి ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ దొంగ పనులను ఎందుకు సార్? ఎవరైనా కష్టంతో డబ్బులు తీసుకొస్తున్నారు.
ఉమ్.
ఎవరు ఒక్క బర్రె కూడా ఇక్కడ తీసుకోవడానికి వస్తే ఆయన ఇంటికి డబ్బులు లేకుంటే భార్య బంగారం పెట్టి తీసుకొస్తాడు, లేకుంటే ఎక్కడైనా పోయి 2%, 3%, 4% మీద మిత్తి మీద తీసుకొస్తాడు.
అవును. అవును.
ఎక్కడి నుంచి డబ్బులు వాడు తీయాలి? వాడు ఫ్యామిలీకి పిల్లలు లేదు, పాపం మీకు దొరకదు. నువ్వు దొంగతనం చేసి లేకుంటే అది దానిలో గుణాలు లేకుంటే నువ్వు ఇస్తున్నావు అంటే నీకు అది పాపం దొరకదు. ఆ మనుషులతోని నేను ఎప్పుడు జోలు నువ్వు ఇంతసారి వచ్చినావు నా దగ్గర 100 కస్టమర్ కూడా అంటే నేను బర్రె దగ్గర చోటుకు వెళ్ళను.
ఉండు. వెళ్ళవు.
నేను ఎవరికి చెప్పను ఈ బర్రె తీసుకో, ఈ బర్రె తీసుకో, ఈ బర్రె తీసుకో.
అవును. అవును.
వాళ్ళు వచ్చాలే, వాళ్ళకు ఆప్షన్ ఉన్నది, వాళ్ళు సెలెక్షన్ చేసుకోవాలి, పాలు చూసుకోవాలి, అంతా నచ్చితేనే తీసుకోపోవాలి, నచ్చలేకుంటే అట్లానే వెళ్ళవచ్చు.
వాళ్ళు చూసుకోవాలి. ఉమ్,
అర్థమైంది కదా సార్? నేను కూడా స్టార్టింగ్ చేసిన అంటే నేను ఇంత చీటింగ్లో నేను కూడా వెళ్ళినారు, నాతోని కూడా చీటింగ్స్ అయింది అంతా. నేను అది చూసిన తర్వాత నాకు ఎంత అనుభవం వచ్చింది. అందుకోసం ఏమేమి ఎక్కడెక్కడ ఏ చీటింగ్ జరుగుతాయి నేను చెప్తాను. నేను నీకు నాకు నెలకు ఇక్కడ 500 బెఫల్స్ 1000 బెఫల్స్ కొన్ని అమ్మడానికి అవసరం లేదు. నేను ఒక 5 లోడ్ తీసుకొచ్చి ఈ ఆప్షన్ ఇస్తే నాకు మంచిదే. అర్థమైంది కాదు? డబ్బులు వస్తే ఉంటాయి, ఏ వస్తే ఉంటాయి, వెళ్తే ఉంటాయి. అచ్చా, నువ్వు నేను రిటర్న్ చెప్పినావు అనుకో, నువ్వు ఏం జాగ్రత్తలు తీసుకుంటావు? తీసుకోపోయి ఇంటికి, అరే భయ్ పాలు ఇచ్చే లేకుంటే వాడు రిటర్న్ తీసుకుంటాడు. నువ్వు సరిగా మేత అయ్యవు, సరిగా దానా అయ్యవు, సరిగా నీళ్ళు తాకిపియవు, టైంకు పని చేయవు, అప్పుడు ఫోన్ చేస్తూ ఉంటావు, పోయి పాలు ఇస్తలేదు, పాలు ఇస్తలేదు, పాలు ఇస్తలేదు.
చెయ్యవు. అవును. చేయవు. పాలిస్తుంది.
అచ్చా, ఇది రిటర్న్ మాట చెప్పే వాళ్ళు కూడా ఇస్తున్నారు కాదు, మళ్ళీ రిటర్న్ తీసుకుంటలేదు. ఆ ఎగ్జాంపుల్స్ కూడా చాలామంది ఉన్నారు. మనం డైరీ పేరు చెప్పడానికి అవసరం లేదు, కాంపిటేటర్స్ మనం చెప్తున్నామని అని ఉంటాయి.
అవునులే.
కానీ మీరు చూడండి, చెప్తారు వచ్చి రిటర్న్ ఇస్తాం, తీసుకోపోయినాక మా బాధ్యత లేదు, నువ్వేం చేసుకుంటున్నారో ఏమో మాకు తెలియదు. ఒక చిన్న రైతుడు పాపం వాడు డబ్బులు ఎట్లా కష్టం తీసుకొచ్చిన వాడికి ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను మనిషి కూడా పంపిస్తా, డాక్టర్ కూడా పంపిస్తా, నేను కూడా సలహాలు ఇస్తా, అది వేరే విషయం. జాఫ్రాబాదీ ఎగ్జాంపుల్ ఇస్తా, మీ ద్వారా 1000 మంది చూడవచ్చు, లక్షల మంది చూడవచ్చు, ఒక కోట మంది కూడా చూడవచ్చు. వీడియో చూసిన తర్వాత వస్తాడు. నల్గొండ ఒక ఆయన ఉన్నాడు, జాఫ్రాబాదీ వస్తే వచ్చి తీసుకుపోయాడు. ఎంత దాదాపు 2,30,000 ఒక బర్రె తీసుకుపోయినాడు. 22 లీటర్స్ బర్రె నా దగ్గర నుంచి. నాకు ఫోన్ చేసి చెప్పాడు, మజర్ భాయ్ నాకు టైంకి 4 లీటర్స్ పాలు వస్తుంది. నాకు తెలుసు కాదు బాబు, నేను బ్రీడ్ ఇది ఎండ పోయినప్పుడు అంత పాలు ఇస్తాయి, ఎంత ఇస్తాయి పచ్చి బర్రె ఎంత ఎట్లా ఇస్తాయి, దానా ఏమి ఇస్తున్నా, ఎంత ఇస్తున్నా అంత ఇస్తున్నా, నీ అబ్బాయికి పంపి నా మనిషి పంపిస్తామని నేను చెప్పాను.
అవును.
నా మనిషికి పంపించిన, ఏం ఇస్తున్నాడంటే ఇంత దానా ఇస్తున్నాడు.
<laughs>
పాపం ఆయన కడుపు ఇంత ఉన్నది, నువ్వు వేసేది ఇంత. 4 రోజు నా మనిషి ఉన్నాడు అక్కడ. ఆయనకు మేము ఏం పాలు చూపించినాం అది చూపించినాడు. చూపించిన మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 15-20 తర్వాత ఫోన్ చేసినాడు, పాలు
ఇస్తుంది.
నువ్వు తినిపిస్తేనే కాదు, నువ్వు తినిపించలేకుంటే ఏం లేదు.
అవును.
నీకు పాతకాలంది అలవాటు ఉన్నది, నువ్వు ఆ బర్రెలకు ఇంతనే వేసినావు, ఈ బర్రెలకు అంతే వేస్తే ఎట్లా అవుతాయి చెప్పండి.
అవును. నడువు.
ఫుడ్ విషయం కూడా వేరేది వేరేది ఉంటాయి. నార్త్ వార్త్ అల్లిపోతే వాడు 2-3 రోటీలు 4 రోటీలు మంచిగా తినాడంటే 4 రోటీ తినేవాడు. మనం ఆంధ్ర తెలంగాణ మంచి మనకు ఫుల్ మీల్స్ ఉన్నది, మేము ఇంత తింటాం.
ఫుల్ మీల్స్. అవును. <laughs>
మనకు చూస్తే వాళ్ళు చూస్తే అరే ఎంత తింటారు అంటారు. అర్థమైంది కాదు?
అవును.
మనం 3 పూట తింటాం, కానీ వాళ్ళు నార్త్లో వెళ్ళిపోతే 2 పూట తింటారు, మార్నింగ్ తింటారు, ఈవినింగ్ తింటారు.
అవును. 2 పూటలు. అవును. అవును.
అర్థమైంది కాదు? సో మన గాలికి మన వాటర్కి మన డైజెషన్ సిస్టమ్ మంచిగా ఉన్నది, అందుకోసం మనకు అవసరం పడుతుంది 3 టైమ్స్ తినడానికి.
అవును.
వాళ్ళ గాలికి వాళ్ళకి వాటర్కి ఎక్కువ వాళ్ళకు అవసరం పడతలేదు.
Right right Mazhar bhai, thank you.
Thank you so much sir.
మొత్తంగా అయితే ఇది పరిస్థితి. ఎవరన్నా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలంటే జాఫ్రాబాద్ని తీసుకుంటే హెవీ మిల్కర్స్ వస్తాయి. అంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఈ జాఫ్రాబాద్ని ఎంచుకోవచ్చు. కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఇలాంటి బ్రీడర్ని తీసుకుంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దీన్ని చూసుకోవడం కూడా అంటే మెయింటెనెన్స్ కూడా అలానే ఉంటుంది. కాబట్టి జాఫ్రాబాద్ని ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత తీసుకోండి. ఇవి హెవీ మిల్కర్స్. ఒక పూటకి 14 లీటర్ల పాలు ఇస్తాయి. 14 14 24 14 14 28 లీటర్ల పాలు ఇస్తాయని చెప్పేసి మజార్ బాయ్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. దీని మెయింటెనెన్స్ కూడా అలానే ఉంటుంది. మామూలు గేదెలకి ఎలా దానా పెడతామో దాంట్లో డబల్ పెట్టాల్సి ఉంటుంది. ఇది ఆకారంలో కూడా ఎలా ఉంటుంది. సుమారుగా 900 నుండి 1000 కేజీల బరువు ఉంటుంది ఈ జాఫ్రాబాదీ అన్నది అని చెప్పేసి మజార్ బాయ్ చెప్తున్నారు. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళు ముర్రా కావచ్చు, బన్నీ కావచ్చు, ఈ రెండు గేదెలతో స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ దీనికి వెళ్ళిపోకండి. దీని మెయింటెనెన్స్ హెవీగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటేనే మాత్రమే ఇలాంటి గేదెలు తీసుకోండి. ఈ పాలు పితకడం కూడా ఇద్దరు కలిసి తీస్తేనే పాలు 14 లీటర్లు వస్తాయని చెప్తున్నారు. ఇద్దరు కలిసి ఒక సైడ్ ఒకరు, ఒక సైడ్ ఒకరు తీస్తేనే వస్తాయి. లేదంటే 5 మినిట్స్లోనే ఓవరాల్గా పాలు పితికే ప్రోగ్రామ్ చేసుకోవాలి. లేదంటే పాలు పైకి వెళ్ళిపోతాయి, దాని ద్వారా పాలు తక్కువ వస్తాయి అని కూడా మజార్ బాయ్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకునేవారు బన్నీ కావచ్చు, ముర్రా జాతి గేదె కావచ్చు, వాటితో స్టార్ట్ చేసుకోండి. మీకు అనుభవం వచ్చిన తర్వాత ఇటు సైడ్ హెవీ మిల్కర్స్ సైడ్ రావాలని చెప్పేసి మజార్ బాయ్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. Thank you.